మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో బస్సు ప్రయాణం పురుషులకు కత్తి మీద సాములా తయారైంది. ఈ పరిస్థితిని తొలగించేందుకు ఆర్టీసీ నూతనంగా సెమీ డీలక్స్ బస్సులను ప్రవేశపెట్టింది. ఆర్టీసీలో నూతనంగా ప్రవేశపెట్టిన సెమీ డీలక్స్ బస్సులపై ఫోకస్. రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తున్న విషయం తెలిసిందే. ఈ ఉచిత ప్రయాణంతో ఆర్టీసీ బస్సుల్లో పురుషులకు సీట్లు దొరకకపోవడంతో ఆర్టీసీ పురుషులకు కత్తిమీద సాములా తయారైంది. దీంతో పురుషులు ఆర్టీసీ ప్రయాణంతో విసిగి ప్రైవేట్ని ఆశ్రయిస్తున్నారని భావించి ఈ పరిస్థితిని తొలగించేందుకు ఆర్టీసీ నూతనంగా సెమీ డీలక్స్ బస్సులను ప్రవేశపెట్టింది. దీనిలో భాగంగా నల్గొండ రీజనల్కు సెమీ డీలక్స్ బస్సులు వచ్చాయి. ఈ ప్రత్యేక సెమీ డీలక్స్ బస్సులను నల్గొండ నుంచి భువనగిరి వయా చిట్యాల, వలిగొండ మీదుగా నడుపుతున్నారు. ఈ సెమీ డీలక్స్ బస్సులలో మహాలక్ష్మి పథకం వర్తించదు. బస్సులో ప్రయాణించే వారందరూ టికెట్ తీసుకోవాల్సిందే. నల్గొండ నుండి భువనగిరి ఎక్స్ప్రెస్ ఛార్జీ 100 రూపాయలు ఉండగా సెమీ డీలక్స్ బస్సులలో 110 రూపాయలు ఛార్జీ వసూలు చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో రద్దీ పెరగడంతో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే ఇతర ప్రయాణికులకు ఇబ్బందులు ఎదురవుతున్న తరుణంలో ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం సెమీ డీలక్స్ బస్సులను ప్రవేశపెట్టడం జరిగిందని, ఈ సెమీ డీలక్స్ బస్సులలో మహాలక్ష్మి పథకం వర్తించదని, బస్సులో ఎక్కేవారు ప్రతి ఒక్కరూ టికెట్ తీసుకోవాల్సిందేనని, నల్గొండ నుండి భువనగిరి ఎక్స్ప్రెస్ ఛార్జ్ 100 రూపాయలు కాగా నూతనంగా ప్రవేశపెట్టిన సెమీ డీలక్స్ బస్సులలో 110 రూపాయలు ఛార్జ్ వసూలు చేయడం జరుగుతుందని, ఈ సదవకాశాన్ని వినియోగించుకుని సెమీ డీలక్స్ బస్సులలో ప్రయాణించి ప్రయాణాన్ని సుగమనం చేసుకోవాలని నల్గొండ ఉమ్మడి నల్గొండ రీజనల్ మేనేజర్ ఎం రాజశేఖర్ తెలిపారు.
నల్గొండ రీజియన్లో మొత్తము 400 ఆర్టీసీ, 240 అద్దె బస్సులతో ప్రతిరోజు 2.5 లక్షల కిలోమీటర్స్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు 2,75,000 మంది ప్యాసింజర్స్ని మా బస్సుల్లో వివిధ గమ్యస్థానాలకు చేరవేయడం జరుగుతుంది. ఇందులో 65% మహిళా ప్యాసింజర్స్ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ప్రయాణం చేయడం జరుగుతుంది. సో ప్రతి బస్సులో కూడా కండక్టర్లు మర్యాదగా బిహేవ్ చేస్తూ ప్యాసింజర్లను అందరినీ మన వారి వారి గమ్యస్థానాలకు క్షేమంగా చేర్చాలని చెప్పి మేము రెగ్యులర్గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వివిధ పథకాలతో ప్రయాణికులను ఆకర్షించడానికి కొత్త కొత్త స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ బస్సు ఎక్కడుంది అని తెలుసుకోవడానికి అన్ని బస్సులకి కూడా వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్ ప్రవేశపెట్టి గమ్యం యాప్ అని మనం ఒక యాప్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ గమ్యం యాప్ని అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క బస్సు ఏ టైంకి వస్తుంది, ఎక్కడుంది అనేది లైవ్ ట్రాకింగ్ కూడా చేసుకునే అవకాశం ఉంది. సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అట్లాగే TSRTC, TGSRTC reservation app కూడా ఉంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు అడ్వాన్స్ రిజర్వేషన్ కూడా చేసుకోవచ్చు.
ఇంకా మరింత సేవల్ని మెరుగుపరచడానికి సెమీ డీలక్స్ బస్సులు కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు నల్గొండ నుంచి భువనగిరి 2 బస్సులు, భువనగిరి నుంచి నల్గొండకి 2 బస్సులు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు ప్రయాణికులకి దగ్గర అయ్యేందుకు టీజీఎస్ఆర్టీసీ సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడి పనిచేస్తున్నారు. ఈ అందరికీ కూడా మెరుగైన సేవలు అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. Nalgonda to Bhuvanagiri express bus 100 రూపాయలు ఉంది. కేవలము 10 రూపాయలు అదనపు ఛార్జీ, అంటే 110 రూపాయలు ఛార్జీతో సెమీ డీలక్స్ బస్సు ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో మెరుగైన సీటింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సెమీ డీలక్స్ బస్సుల్ని వినియోగించుకోవాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను.